హాయ్, హలో, అస్సలాం అలైకుం. ఇప్పుడైతే మేమైతే చిన్న పొదుపు మీటింగ్ అయితే వచ్చున్నాం ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం అయితే చూసేసేయండి.
బాధ. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు గర్భవతి అయినప్పుడు కేంద్ర గవర్నమెంట్ నుంచి 5,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగనే బిడ్డ పుట్టిన తర్వాత 3,000 రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి అనుకుంటే మొట్టమొదట ఏముండాలి? బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కీలకం. ఎవరికైనా లేకపోతే కొడుకు దగ్గరికి పోవలేదు, అంటే అమ్మ అంటే కూతురు. కాబట్టి దర్జాగా ఒక పని మనిషిని పెట్టు, మన పరిస్థితి ఎట్లుంటుందో చెప్పలేం కదా.
హాయ్ చెప్పు.
చేసినటువంటి సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే వికసిత్ అంటే వికసించినటువంటి అని అర్థం. వికసించినటువంటి ఒక పుష్పం ఎంతైతే అందంగా ఉంటుందో, ఎంతైతే చూడడానికి ముచ్చటగా ఉంటుందో, దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో, అన్ని ప్రాంతాలలో, ప్రతి దగ్గర కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వికసిత భారత్ అని పెట్టి దానికి సంకల్ప యాత్ర భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని కార్పొరేషన్లో ప్రతి దగ్గర కూడా ఈ వికసిత భారత సంకల్ప యాత్ర జరగడం, ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించినటువంటి అందరూ మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు అటెండ్ కావడం, వారి ద్వారా ఏ ఏ శాఖ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అంటే గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏ ఏ సేవలు అందిస్తున్నామో తెలియచేయడమే ఈ వికసిత భారత సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగానే ఈరోజు మన కమిషనర్ గారు మన మున్సిపల్ వారి సహాయ సహకారాలతో
వచ్చేటప్పుడేమో స్టైల్ స్టైల్గా బండి పైన అయితే వచ్చేసా. ఇప్పుడు వెళ్ళడం అయితే కాలినడకనైతే వెళ్తున్నా. రావు రాకూడదు అనేది చూడండి, నడవలేకే పోతున్నా నేను. వీళ్ళిద్దరు చూడండి నన్ను ఎత్తుక్కుంటూ వచ్చేసారు. నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను. ప్రిన్స్ అయితే నిద్ర లేసేస్తున్నాడు. అల్లరి పిడుగు లేసేసాడు. పప్పి కరో మమ్మ, పప్పి కరో. అసలు అక్కడ ఏం లేదు కంటెంట్ ఆ మీటింగ్లో. అది ఏదేదో స్కీమ్స్ గురించి, నెక్స్ట్ మన ఇల్లు అప్లై అంటే ల్యాండ్ ఉంటే ఇల్లు వాళ్ళు కట్టిస్తారని, ఇవి మాత్రమే చెప్పారు. Waste of time. Today my lunch పప్పు, రైస్, వంకాయ తాలింపు, ఎగ్ ఆమ్లెట్. నాకైతే అసలు ఎగ్ ఆమ్లెట్ లేని రైస్ అయితే అస్సలు పోదు.
ఇప్పుడైతే టైం అయితే 6:30 అలా అయితే అవుతుంది. నేను నైట్ డిన్నర్లోకి అయితే పల్లీ చట్నీ, ఉప్పొంగలు అయితే తయారైతే చేస్తున్నాను. ఒక్కసారి చూడండి. ఇవైతే పల్లీ చట్నీకి అయితే రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. ఒక పక్క అయితే ఇలా అయితే రైస్, పెసరపప్పు అయితే బాయిల్ అయితే చేసుకుంటున్నాను, అదే ఉడకబెట్టుకుంటున్నా. ఎంతో టేస్టీగా పొంగలి లోకి పల్లీ చట్నీ, దాంతోపాటు వీడి అల్లరి. నేనైతే ఆఫ్టర్నూను పొదుపు మీటింగ్ అయితే వెళ్ళానని అయితే చెప్పాను కదా. అక్కడ ఏం చెప్పారు ఏంటనేది అయితే మీకైతే చెప్పలేదు కదా, అది మీకైతే యూజ్ అవ్వచ్చు, అదైతే చెప్తాను. నేనైతే 2 మ్యాటర్స్ అయితే నేను కరెక్ట్గా విన్నాను, అదే మీకు కూడా అయితే చెప్తాను. ఒకటి వచ్చి ఇప్పుడు మనకు డిక్కో ఇల్లు అయితే కాదండి ఇది, మనకు ల్యాండ్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మనకి ఇంత ప్లేస్ ఉంది, మనం ఇక్కడ ఇల్లు కట్టుకోవాలి అంటే అది మనం అయితే మీ సేవాకైతే వెళ్ళి అప్లై చేసుకొని ఆ ఫామ్స్ అన్నీ తెచ్చి సచివాలయంలో అయితే ఇస్తే వాళ్ళైతే అప్లై చేస్తారు. అంటే అప్పుడు మనకైతే అన్ని మనం ఆ డీటెయిల్స్ అన్నీ అయితే ఇవ్వాలి, వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ మనమైతే ఇవ్వాలి. అప్పుడు మన బ్యాంక్ అకౌంట్లో మనీ అయితే పడుద్ది. అప్పుడు మనం కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇంకోటి ఏంటంటే ఉజ్వల గ్యాస్, అది ఫ్రీగా అయితే ఇస్తున్నారు అందరికీ. మ్యాక్సిమం ఆయన అయితే సార్ అయితే అందరికీ ఫ్రీగా అయితే ఇస్తున్నారని చెప్పారు. వీళ్ళు అంటే వెళ్ళి తీసుకొని ఉంటారు కదా, వాళ్ళైతే మనీ అయితే 1000 రూపీస్ అయితే పే చేయాలన్నారు. Stove, 1 cylinder, full cylinder, regulator, pipe, ఇవన్నీ 4 అయితే 4 5 ఇస్తున్నారంట. మీకైతే యూజ్ అయితే మీకు తెలియకపోతే, ఇది తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళకైతే కాదండి. తెలియని వాళ్ళైతే వెళ్ళండి, తీసుకోండి. మా గూడూరు వాళ్ళైతే SBI main branch ఉంది కదా, మెయిన్ బ్రాంచ్ పక్కన ఉన్న భారత్ ఆఫీస్కి అయితే వెళ్ళండి, కన్సల్ట్ అయితే అవ్వండి, ఫ్రీగా అయితే తీసుకోండి. ఓకేనా? మీకైతే ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.